Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. గోధుమ రవ్వతో ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలాగ స్వీట్ చే ట్రై చేయండి, చాలా బాగుందండి టేస్ట్ అయితే. మనకి ప్రసాదం కింద కూడా అప్పటికప్పుడు చేసుకునే విధంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఫస్ట్ ఏమిటంటే గోధుమ రవ్వని మనం బాగా ప్యాన్లో ఏమి ఆయిల్ వేయకుండా బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని మళ్ళీ ఒక ప్యా అదే ప్యాన్లో మనము నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేపేసి పక్కన పెట్టుకోండి. దగ్గర ఉండాలండి, లేకపోతే నాకులాగా ఇలాగ మాడిపోతాయి. ఆ తర్వాత మనం ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్పుతో తీసుకుంటున్నామో అదే కప్పుతో ఫోర్ కప్స్ వాటర్ పోసుకుని బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోండి. అదే ఒక కప్పు కరెక్ట్ కొలతలండి. ఈ కొలతలతో చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది స్వీట్ అయితే. వేసి బాగా మూత పెట్టేసేసేయండి. మూత పెట్టేస్తే అది మొత్తం వాటర్ అంతా పోవాలి. వాటర్ అంతా పోయి ఎగిరిపోయిన తర్వాత ఇదేంటి మధ్యలో బ్లాక్గా అలా అనుకోవద్దు. అది ఏమైందంటే రవ్వ కొద్దిగా మాడింది, కొద్దిగా అడుగంటింది రవ్వ, అందుకని మీకు మధ్య మధ్యలో అలాగా బ్లాక్ డాట్ లాగా కనపడుతున్నాయి అంతే, అంతకు మించి ఇంకేమి లేదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి ఈ స్వీట్ అయితే. రవ్వ బాగా రోస్ట్ అయింది కదా, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇలాగ పైన జీడిపప్పులు వేయించుకున్నాయి వేపేసి పెట్టుకున్నారంటే మనకు అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి స్వీటు. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలని క్రేవింగ్స్ వచ్చినప్పుడు కూడా ఈ స్వీట్ ట్రై చేయండి. Please like, subscribe.